ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం, మీ అభివృద్ధి చూసి మీ కాళ్ల కాడికి వస్తుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం, మీ అభివృద్ధి మీదే ఎక్కువ దృష్టిని పెట్టండి. అలాగైతేనే మీ ఫ్యూచర్లో మీరు చేరాలనుకున్న గమ్యానికి త్వరగా చేరుకుంటారు. మానసిక ప్రశాంతత లోపించకుండా చూసుకోండి. నిద్రలేమి బాధ పెడుతుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. విజయం కాస్త లేట్ అవుతుంది తప్ప విజయం అయితే వచ్చి తీరుతుంది. ఆందోళన చెందకండి. ఆదాయానికి మించి ఖర్చులు పెరగడం, మనసు చాలా సికాకుగా ఉండడం, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు భగవద్గీత వినడం కానీ చదవడం కానీ చెయ్యండి. అలాగే శ్రీకృష్ణుడికి పాలు పంచదారతో చేసిన నైవేద్యాన్ని చెల్లించండి. ఇలా చేయడం వల్ల మీకున్న చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే మానసిక ప్రశాంతత, మీరు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. మీ ధనాభివృద్ధి కోసమని బంధుమిత్రులను కలిసే అవకాశాలుంటాయి. మీ ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సుఖ సంతోషాలతో చాలా ఆనందంగా ఉంటారు. ఆకస్మికంగా ధన నష్టం కలగకుండా మీరు జాగ్రత్త పడాలి. ఏదైనా డబ్బు విషయంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే ధనం నష్టపోతారు. అనవసరమైన ప్రయాణాలు చెయ్యకుండా ఉండడమే మంచిది. స్థానచలన మార్పులు గోచరిస్తున్నాయి. మీరు కోపావేశాలు తగ్గించుకోకపోతే మీ సన్నిహితులతో కలహాలు వచ్చే సూచనలు గోచరిస్తున్నాయి. నూతన వస్తు వస్త్ర వాహన లాభాలు గోచరిస్తున్నాయి. ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. శుభవార్తలు వింటారు. ధనలాభం కలుగుతుంది. 60 సంవత్సరాలు లోపు ఉన్న వారికి విదేశీ ప్రయత్నాలు సులభముగా నెరవేరుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెళ్ళు విరియాలి అంటే ఇద్దరు కోపం తగ్గించుకొని ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం వల్ల కుటుంబ జీవితం చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యయ ప్రయాసలు ఉంటాయి. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. బంధుమిత్రులతో ఎటువంటి కలహాలు రాకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోవడం మంచిది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. స్త్రీలు కుటుంబంలో ఉన్న పరిస్థితులు ఎక్కువగా ఆలోచించి మానసిక ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండండి. మీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండండి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఏ విషయంలోనూ నిరుత్సాహపడకండి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రాజకీయ రంగాల వారికి, క్రీడా రంగం వారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. పిల్లలతో ఆనందంగా గడుపుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. అక్రమ సంబంధాలకు దూరంగా ఉంటే మీకున్న పేరు ప్రతిష్టలు పాడవకుండా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోయే అవకాశాలుంటాయి. రాశివారి పరిహారం: సోమవారం రోజు 9 బిల్వ దళాలతో వీలుంటే గుడిలోను లేదంటే ఇంటి దగ్గరైనా పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల చేసే ప్రతి పనిలోనూ విజయం లభించడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.